హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga టైప్ 3 మోడల్ అండి. ఇది వచ్చేసి లేటెస్ట్ అంటే మీకు ఇంత ముందుకు వచ్చేసి మీకు టైప్ 1, టైప్ 2, టైప్ 3 వస్తుంది. టైప్ 3లా ఇది మీకు 2020 వరకే వచ్చిన ఈ వెహికల్ వచ్చేసి, 20 తర్వాత వచ్చిన వెహికల్స్ అన్నీ మొత్తం బండ్లన్నీ పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. 7 సీటర్ వెహికల్. లోన్ కావాలన్నా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా ఫెసిలిటీ ఉందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే 8 లక్షల నుంచి 9 లక్షల మధ్యలో లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి కేవలం 62,000 కిలోమీటర్లు ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. వెనకాల కూడా చూసుకోవచ్చు. Smart hybrid. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, పవర్ విండో, సెంటర్ AC, door switch కూడా చూసుకోవచ్చు. ఇది mirror adjustment, auto mirror folder, 4 power windows, centre lock వచ్చేసి company inbuilt music system, AC, 6 speed చూసుకోవచ్చు. 6 స్పీడు, 6 గేర్లు వస్తాయండి దీనికి. ఇది వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు. మీకు ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. Company inbuilt music system, Bluetooth connecting, 12 volt charger pin. మీకు రీడింగ్ వచ్చేసి 62,000 కిలోమీటర్లు తిరిగిందండి, చూసుకోవచ్చు. 62,000 తిరిగింది.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా, 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్, మీకు వచ్చేసి టైప్ 3 వెహికల్ చూసుకోవచ్చు. టైప్ 3 వెహికల్ ఇది వచ్చేసి మీకు లేటెస్ట్లో, ఈ లేటెస్ట్లో వచ్చేసి అన్ని పెట్రోల్ వెహికల్ అండి. ఇది డీజిల్ వెహికల్. మీకు చాలా షార్టేజ్ ఉన్నాయండి వెహికల్స్ వచ్చేసి. ఇది వచ్చేసి VDI vehicle, VDI మీకు SHVS shower vehicle అండి. Inbuilt music system, air bags, మీకు ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, ఏసీ మొత్తం సన్ ఏసీ కూడా వస్తుంది. మీకు వెహికల్ వచ్చేసి కేవలం 62,000 కిలోమీటర్ తిరిగిందండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ వచ్చేసి 8 నుంచి 9 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. మీరు వచ్చేసి సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉందండి. ఇది కాకుండా ఇంకా రెండు రెండు ఇంకా రెండు రెండు మూడు ఎర్టిగాలు, ఇంకా మూడు ఎర్టిగాలు ఉన్నాయండి. రెండు మూడు ఎర్టిగాలు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాండి. ఎవరైనా కూడా వెహికల్స్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మా ఛానల్లో పెట్టి మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి. మీరు మా ఛానల్ అంటే అనుకోవచ్చు, ఛానల్లో పెడితే అమ్మిస్తారు, రూపాయి కమిషన్ తీసుకోరు కదా అని చెప్పనంటే, మనది ఒక ఫేమ్ కావాలని చెప్పని, మన MANOJ CARS అని చెప్పని ఒక ఫేమ్ కావాలని చెప్పనని, మన ఆఫీస్ ఉన్నది, మనం అమ్ముకుంటే చాలు, అందుకని చెప్పని ఇది చెప్తానండి. వెహికల్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకురండి, తీసుకొస్తే మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి MANOJ CARS ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు ఎవరైనా మా దగ్గర ఒక 30 నుంచి 40 కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి గూగుల్లో కూడా MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చండి. ఇంకా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.